అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందక.
ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన ప్రత్యేకించి సార్కి ధన్యవాదాలు. ముఖ్యంగా అంటే పోలీస్ పాత్ర ఎంత ఉంటుందో సమాజంలో మీ సొసైటీ పాత్ర కూడా ప్యారలల్గా అట్లనే ఉంటుంది. ఎందుకంటే కొంతమంది తెలిసి తెలియక డైరెక్ట్ పోలీస్ స్టేషన్ రాకపోవడం, అంటే కొంతమంది మధ్య దళారీలను ఆశ్రయించి నష్టపోవడం చాలా సంఘటనలు జరిగినాయి గతంలో. కాబట్టి మీ పాత్ర చాలా ముఖ్యమైనది. కాకపోతే దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఏ పాత్ర పోషించినా కూడా అంటే చట్టాన్ని చేతిలోకి తీసుకోకుండా దయచేసి మీరు ఏదైతే లీగల్ సపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అడ్వైజ్ చేయండి. అవి మా దృష్టికి తీసుకురండి. మేము ఖచ్చితంగా వాళ్ళకు వాళ్ళ సైడ్ న్యాయం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రయత్నం చేద్దాము. కొన్ని కొన్ని సంఘటనలు గతంలో జరిగినవి ఎట్లుంటాయంటే, అంటే మనం సొంతంగా డీల్ చేయడం, సొంతంగా మాట్లాడడం వల్ల మళ్ళీ మన మీద అలిగేషన్ పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మన గతంలో మేము చూసినాం కొన్ని ఇష్యూస్లలో వాళ్ళే పిలిపించి రెండు పార్టీలను పిలిపించి మాట్లాడిన సందర్భాలు కొంతమంది, అందరు కాదు. అంటే అది వేరే కారణాలు అనుకోండి. ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు ఒక్కొక్కసారి. ఫర్ ఎగ్జాంపుల్ వెంకరెడ్డి గారే ఉన్నారు, ఇద్దరు నాకు తెలుసు కదా, అరే నేను చెప్తే వింటారు కదా అనే మంచి ఉద్దేశంతోనే పిలుస్తారు వాళ్ళని. కానీ వాళ్ళు ఏమనుకుంటారు, తర్వాతకి నన్ను పిలిచి బెదిరించిండు అని రకరకాలుగా దాన్ని వేరే విధంగా డైవర్ట్ చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు మళ్ళీ మేమే అంటాం, మీరేం అవసరం అండి, మీరెందుకు పిలిపించారు, మీరు పంచాయతీ చేయాల్సిన అవసరం లేదు కదా, ఏదైనా ఉంటే పోలీసుని అప్రోచ్ కావాలి కదా, లీగల్గా యాక్షన్ తీసుకోవాలి కదా అని. ఇట్లాంటి ఒక్కొక్కసారి ఏమైతే కొన్ని కొట్టిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకు కొడతారంటే ఇప్పుడు ఆడికి పోయిన తర్వాత వీళ్ళు ఏదో ఒక మాట అంటారు, ఈయన పెద్దరికంతో నేను ఒక మాట చేయమని చెప్తాడు, ఏ నువ్వేం చెప్పేదని చెప్పేసి అంటారు. ఇట్లా ఆ మాట పెరిగిన క్రమంలో ఈ పెద్ద మనుషుల రోల్ పోషించిన వాళ్ళు వాళ్ళని కొట్టడం, లేకపోతే వాళ్ళు వీళ్ళని కొట్టడము, తిట్టడము, ఇట్లాంటి జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట. అవి వేరే పరిణామాలకు వస్తుంటాయి. కాబట్టి దయచేసి మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం టీవీలలో సీరియల్స్ కానీ సినిమాలు చూస్తున్నప్పుడు కొంతమంది బాగా అన్యాయం జరుగుతుంటుంది, మనకు తెలిసిపోతే అర్థమవుతుంటుంది అది చూస్తుంటే, అరే వీళ్ళకి ఎవరు సాయం చేస్తలేరు కదా అంటే వ్యవస్థలో కూడా కొన్ని ఒక్కోసారి అందరు అన్యాయం చేస్తున్నట్టు కొన్ని చూ చూస్తుంటాం మనం. అప్పుడు మనకే అనిపిస్తుంటుంది, అరే వీళ్ళకి ఇంత అన్యాయం జరుగుతుంది, ఎవరు లేరా వీళ్ళకి సపోర్ట్ చేయడానికి అని మనకు ఒక ఫీలింగ్ వస్తుంది. ఆ ఆ న్యాయం చేయడానికి సపోర్ట్ చేసే చాలా ఆర్గనైజేషన్స్లో మనది కూడా ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. కాకపోతే నా చిన్న సజెషన్ మీరు కొంచెం పాజిటివ్గా తీసుకొని దాని ప్రకారం ముందుకు పోయి అందరికీ న్యాయం జరిగే విధంగా చూద్దామని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు.
H R P S Human Rights Public Protection Service.
నేషనల్ ప్రెసిడెంట్ ఉంపల్లి సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు నేను అనగా జనగాం వెంకటరెడ్డి స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా వారి ఆదేశానుసారం ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ ప్రారంభోత్సవం. మన ముఖ్య అతిథి గౌరవ డిఎస్పి శ్రీనివాస్ సార్ గారు, అదేవిధంగా మన ముఖ్య అతిథి సిఐ గారు కరుణాకర్ సార్ గారు, అదేవిధంగా ముఖ్య అతిథిగా మన ఎస్ఐ సంతోష్ కుమార్ సార్ గారు. నేను ఒక వన్ వీక్ క్రితమే ఈ ప్రోగ్రాం పెట్టాలనుకున్నా, సార్ వాళ్ళు కొంచెం టైం అడగలేదు. మరి నేను అడగగానే డిఎస్పి సార్ వెంకట్ నువ్వు మనలో పెట్టుకో, ఖచ్చితంగా వన్ డే నీకు టైం ఇస్తా అన్నాడు. చెప్పిన టైంకి ఇచ్చినందుకు వికారాబాద్ జిల్లా తరఫున కాకుండా National Human Rights Public Protection తరఫున సార్ వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా సార్ మా వాళ్ళని ఒక్కొక్కరిని పరిచయం చేస్తాం. బుచ్చన్న ఒక్కొక్కరు లేచి సర్వీస్ మేము చేసే కార్యక్రమం సార్ ఈ రోజు వరకు మా టోటల్గా మెంబర్స్ ఎక్కడ ఏ సమస్య ఉన్నా మా దృష్టికి వచ్చినా ఫోన్ కాల్ వచ్చినా మేము ఈ రోజు వరకు సార్ స్పందించినాం సార్. ఎక్కడ కూడా ఒక అన్యాయమైన కేసులో కానీ, ప్లీజ్ అన్యాయమైన కేసులో కానీ లేదా ఎవరో చెప్పిన మాటలు విని కానీ మేము ఎక్కడ కూడా కేసులో పోలేదు సార్. మేము పూర్తిగా ఒక మా దృష్టికి ఒకటి వచ్చిందంటే టూ సైడ్ విన్న తర్వాతనే, ఒక అవగాహనకు వచ్చిన తర్వాతనే ఆ యొక్క కాన్సెప్ట్ పైన మీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ కానీ ఇతరత్ర కార్యాలయం కూడా మేము వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఆఫీస్లో మాట్లాడి ఆ సమస్యలు పరిష్కరించడంలో Human Rights Public Protection Service ముందంజలో ఉందనడానికి నేను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా గర్వపడుతున్నాను సార్. అదేవిధంగా సార్ ఇప్పటి వరకు కొన్ని వేల కేసులు సార్, చెప్పనికే రాదు, వేల కేసులు సార్. మా ఇంట్లో మా మిస్సెస్ అంటుంటుంది, నేను ఫోన్ మాట్లాడుతూనే ఉంటా, ఫోన్తో యాప్ వస్తలేదు, దీనికి యాప్ వస్తలేదు, ఎప్పుడు చూసినా ఫోన్ మాట్లాడుతూనే ఉంటామని. రాత్రి ట్వెల్వ్ వరకు కూడా ఫోన్ మాట్లాడతాను సార్. ఏదన్నా ఇంపార్టెంట్ కేసులు కానీ ఇంపార్టెంట్ వాళ్ళు ఉన్నవాళ్ళు నేను ఎయిట్ టు ట్వెల్వ్ వన్ వరకు కూడా టైం తీసుకుంటుంటాను సార్. అది సార్ మా Human Rights Public Protection Service. ఈ విషయాలు మీ ముందర పెట్టడానికి మాత్రమే ఈ రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను సార్, మీ పర్మిషన్తో. Thank you.
నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం తెలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం పారే నదిలా నువ్వు.